Kolikapudi Srinivas నిన్న ఒక ప్రైవేట్ ఛానల్ డిబేట్లో వ్యూహం సినిమా దర్శకుడు రాంగోపాల్ వర్మ మీద చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారాయి. ఆయన టీవీ డిబేట్లో ఒక అన్పార్లమెంటరీ వర్డ్స్, ఒక చర్చకు నోచుకోని అంశాన్ని ఆయన ప్రస్తావించి ఆయన సంచలన వ్యాఖ్యలు చేసిన సందర్భం వెలుగు చూసింది. ఆ టీవీ డిబేట్లో పాల్గొన్న హోస్ట్ కూడా అలాంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి, ఉపసంహరించుకోవాలని పలుమార్లు చెప్పినప్పటికీ కూడా కొలికపూడి శ్రీనివాస్ వెనక్కి తగ్గిన సందర్భం లేదు. ఈ వ్యాఖ్యలను ట్యాగ్ చేస్తూ ఎక్స్లో అదే వ్యూహం సినిమా డైరెక్టర్ రాంగోపాల్ వర్మ పోలీసులకు సుమోటోగా ఈ వ్యాఖ్యలను తీసుకొని కొలికపూడి శ్రీనివాస్ మీద కేసు నమోదు చేయాలి అని ఒక విజ్ఞప్తి చేసిన సందర్భం కనిపిస్తోంది. ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేశారు కొలికపూడి శ్రీనివాస్, రైతు సంఘం అధ్యక్షుడు, ఏపీ సంబంధించిన శ్రీనివాస్ అనే అంశం పట్ల తాజాగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. రాంగోపాల్ వర్మ తల నరికి తెచ్చిన వాళ్ళకి కోటి రూపాయలు బహుమతి ఇస్తాను. ఈయనకేం సంబంధం? వర్మ ఒక సినిమా డైరెక్టర్, ఈయన ఒక రైతు బంధువు, ఒక రైతు సంఘం అధ్యక్షుడు, ఏపీ రాజకీయాల్లో రైతుల తరఫున ఒక కీలక నాయకుడిగా ఎదిగాడు, చంద్రబాబుకు మంచి అనుచరుడు. ఈ నేపథ్యంలో వర్మ తీసిన వ్యూహం సినిమాలో చంద్రబాబు నాయుడిని విమర్శించారనా, లేకపోతే చంద్రబాబు కుటుంబ నేపథ్యాన్ని సన్నివేశాల రూపంలో చిత్రీకరించారనా, ఎందుకు ఆయన ఇంత ఆగ్రహం వ్యక్తం చేశారు? ఒక టీవీ డిబేట్ ఛానల్లో ఎందుకు ఆయన తలనరికి తెస్తే కోటి రూపాయలు ఇస్తా అని చెప్పి బహుమతి ప్రకటించారు? బహుమతి ప్రకటించే అర్హత శ్రీనివాస్కు ఉందా? శ్రీనివాస్ ఇలాంటి హింసాత్మక, హింసపూరిత ప్రకటనలు చేయవచ్చా లైవ్లో, టీవీ డిబేట్లో అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. దీని మీద కేసులు పోలీసులు సుమోటోగా కేసులు బుక్ చేస్తారా? మానవ హక్కుల సంఘం స్పందిస్తుందా? ఈ రోజుల్లో తలనరికి తెస్తే కోటి రూపాయలు బహుమతి ఇస్తానని చెప్పడం ఏంటి? సమాజంలో ఇలాంటి ప్రకటనలు బహిర్గతంగా చేయవచ్చా? సినిమాలంటే అనేక రకాలుగా ఉంటాయి, అనేక ఇతివృత్తాలు తీసుకుంటారు, అనేక కథనాలు వస్తుంటాయి. గతంలో ఎన్నో సినిమాలు మనం చూసాం, వాస్తవిక సంఘటనల ఆధారంగా సినిమాలు కూడా రూపొందించారు. ఎవరు మనోభావాలు కూడా ఇబ్బంది పడిన సందర్భాలు లేవు. ఈ రకంగా ఆ సినిమా తీసిన దర్శకుణ్ణి తల నరికి తెస్తారా అని ఎవరు కూడా సూటిగా ప్రశ్నించిన దాఖలాలు లేవు. కానీ ఈరోజు ఎందుకు వ్యూహం సినిమాలో ఏం చూపించారు వర్మ? ఎవరిని టార్గెట్ చేశారు? ఎందుకు కొలికపూడి శ్రీనివాస్కి కోపం వచ్చింది? టీవీ డిబేట్లో అక్కడ వ్యాఖ్యాత వారిస్తున్నా ఎందుకు ఆయన నియంత్రించుకోలేకపోయాడు? ఈ అంశాల పట్ల లోతైన చర్చ జరుగుతున్న సందర్భంగా కనిపిస్తోంది. దీని మీద వర్మ పోలీసులకైతే ఆయన రిపోర్ట్ చేశారు, కంప్లైంట్ చేశారు. కానీ ఆయన తీసిన సినిమా గురించి మాత్రం ఎక్కడా పెద్దగా ప్రధానంగా చర్చ జరపలేదు. ఆయన ప్రతి ఒక్క సినిమా, వర్మ తీసిన ప్రతి సినిమా ఇప్పటివరకు కూడా కాంట్రవర్సీ అవ్వలేదా అంటే ప్రతి సినిమా కాంట్రవర్సీ అయింది. వ్యూహం సినిమాలో ఏముంటుంది కాంట్రవర్సీ కాకుండా? ఆయన ఎంచుకునే ఇతివృత్తమే కాంట్రవర్సీ. అలాంటప్పుడు వ్యూహం సినిమా గురించి పెద్దగా స్పందించాల్సింది ఏముంది? ఆయన గతంలో కమ్మరాజ్యంలో కడపరెడ్లు సినిమా తీశారు. అది కూడా ఇట్లాగే ఎన్నో ఆరోపణలు, ఎన్నో విమర్శలకి తావిచ్చింది. కానీ చివరికి ఏమైంది? నాలుగు రోజులు దాని గురించి చర్చించుకున్నారు, జనాలు మర్చిపోయారు. ఇప్పుడు ఈ వ్యూహం సినిమా గురించి జగన్మోహన్ రెడ్డి గురించి కానీ చంద్రబాబు గురించి కానీ వీళ్ళ మధ్య రాజకీయ అడుగులు ఏ విధంగా పడ్డాయి, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు ఏ విధంగా అధికారం కోసం వెంపర్లాడారు జగన్మోహన్ రెడ్డి అనే కోణంలో కొన్ని సన్నివేశాలు ఉండొచ్చు. వెనక చంద్రబాబు నాయుడు చక్రం ఏ విధంగా తిప్పారు అనే సన్నివేశాలు ఉండొచ్చు. ఇవన్నీ కూడా పబ్లిక్ జనాలు చూస్తారు, వదిలేస్తారు తప్పితే ఎవరు కూడా దాన్ని రిజిస్టర్ చేసుకోలేరు. ఎందుకంటే రాజకీయాలు కూడా అలాగే ఉన్నాయి కాబట్టి. ఈ విషయంలో కొలికపూడి శ్రీనివాస్ ఎందుకు తను నియంత్రణ కోల్పోయి ఏకంగా వర్మ తలను తెస్తే కోటి రూపాయలు ప్రకటించారో ఎవరికి అర్థం కాని విషయం. ఇక ఇదే విషయంలో ఆయన ఈ ప్రకటన చేసినందుకు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు అనే వ్యాఖ్యలు కూడా ఇటు రాజకీయ వర్గాల నుంచి వినిపిస్తున్న సందర్భం కనిపిస్తుంది. మొత్తం ఎపిసోడ్ పట్ల వర్మ ఈయన కొలికపూడి చేసిన వ్యాఖ్యలకి వర్మ రియాక్షన్ ఏంటి అనే అంశం పట్లనే ఆసక్తి నెలకొంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.